ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మల్ని రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు, సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము, భక్తులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మనుషుల కపటోపాయములు అంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీ నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించి ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రోదనాధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ప్రేమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను విడువని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్రులకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులకు న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల మొర ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారి పక్షమున వ్యాజ్యమాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధల్లో మీ వైపే చూస్తూ వచ్చారు తండ్రి. మీకే మొరపెట్టినారు దేవా, మిమ్మునే వేడుకున్నారు. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు ప్రవ్వా. వారి ప్రార్థనలకు మీ చెవి యొగ్గారు. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని రక్షించినారు, అత్యధికంగా హెచ్చించి దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన తండ్రి నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. మా మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి తండ్రి. అయ్యా, ప్రియులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని భద్రపరచండి, కాపాడండి, మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. అయ్యా, బిడ్డల ప్రయాణాలలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. అపాయాలు, ఆటంకాలను దూరపరచండి. ప్రమాదాల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా గడిచిన దినమున గాయాల పాలయ్యి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు బాగు చేయండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భరించలేని నొప్పులతో, గాయాలతో బాధపడే ప్రతి బిడ్డ బాధను తొలగించండి. అయ్యా, వారి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డలను మీరు స్వస్థపరిచి బాగు చేయండి. సజీవులనుగా భద్రపరచమని, మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీరే వారిని పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ మీరే బలపరచండి తండ్రి. నీ బిడ్డలైన వారందరికీ కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. అయ్యా, పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడై ఉండండి. క్షేమాన్ని, భద్రతనివ్వండి. వారి కుటుంబాలను వర్ధిల్ల చేయండి. వారి సంఘాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లోకంలో, పాపంలో, చెడు స్నేహంలో బ్రతికే వారిని మీరు దృష్టించండి తండ్రి. పాపం నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. ఉద్యోగ స్థలంలో అధికారులకు లోబడే హృదయాన్ని వారికి దయచేయండి. అయ్యా, వారు చేసే ప్రతి పనిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. మేలైనది, శ్రేష్టమైనది వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, గృహాలు అమ్మాలని, కొనాలని, ఇతర ప్రాపర్టీస్, వస్తువులు, ల్యాండ్, స్థలాలు అమ్మాలని, కొనాలని ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి తండ్రి. మేలైనది, శ్రేష్టమైనది వారికి అనుగ్రహించండి. చక్కటి జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి సొంత గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు ప్రారంభిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న బిడ్డలందరికీ మీ తోడు సహాయాన్ని దయచేయండి. అయ్యా, ఎందరైతే దేవా ఈ దినమున అయా ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచు వేరే ప్రయత్నాలు చేస్తున్నారు, అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి. దేవా, వ్యాపారంలో నష్టాల పాలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, చేసే ఉద్యోగంలో వృద్ధి లేక అభివృద్ధి రాక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి, భద్రపరచండి, కాపాడండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. ఈ దినమున ఎందరైతే రకరకాల సర్జరీలు చేయించుకుంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క సర్జరీలు సక్సెస్ అయ్యేలాగున కృప చూపించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో మీరే ఈ దినమున గొప్ప కార్యం జరిగించండి. వారి పట్ల అద్భుతాన్ని చెయ్యండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. దిక్కులేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. విధవరాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనాథ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రీతిగా ప్రతి బిడ్డను మీరే బలపరిచి కాపాడమని, మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలందరినీ సజీవులనుగా భద్రపరచమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును గాక, క్షేమాన్నిచ్చును గాక. God bless you.